తెలుగు రాష్ట్రాల్లో చేనేతకు ఘనమైన చరిత్రే ఉంది. అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రాలోనూ వేలాది కుటుంబాలు చేనేతపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని పోచంపల్లి, ఉప్పాడ, మంగళగిరి, ధర్మవరం చీరలకు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చక్కటి గుర్తింపు ఉంది. చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకురావాలనే లక్ష్యంతో ప్రతి సంవత్సరం ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించాలని కేంద్ర సర్కార్ గత సంవత్సరం నిర్ణయించుకుంది. చేనేత దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో National Institute of Fashion Technology విద్యార్థులు సాంప్రదాయ చీరలు ధరించి ర్యాంప్ వాక్ చేశారు. మన భారతీయ సంస్కృతిని మరోసారి కళ్ల ముందుకు తీసుకువచ్చారు.
Hi, this is Suhani Mani. I'm a student of NIFT Hyderabad, and today we are celebrating National Handloom Day here. So we celebrate National Handloom Day with all its grace every year, and I was a part of a fashion show today. So this is a Bengali handicraft drape, and the sari is from Andhra Pradesh itself. And yeah, we celebrate handicrafts, handlooms from all over the country, like Punjab's Phulkari, UP's Kalamkari, everywhere's textiles, basically that.
మనిషి జీవించాలంటే కూడు, గూడు, గుడ్డ, నీరు ఎంతో ప్రధానం. ప్రపంచానికి ఆహారాన్ని అందించే రైతన్న ఎంత అవసరమో వస్త్రాన్ని అందించే నేతన్న కూడా అంతే అవసరముంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు బట్టల ఆవశ్యకత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరమూ లేదు. మానవాళికి వస్త్రాన్ని అందించడమే కాకుండా అగ్గిపెట్టెలో పట్టే 6 అడుగుల చీరను నేసి ప్రపంచాన్ని అబ్బరపరిచిన చరిత్ర మన చేనేత కళాకారుల సొంతం. చేతి నైపుణ్యంతో అందమైన చీరలను సృష్టించడం ఒక్క నేతన్నకు మాత్రమే సాధ్యం. భారతీయ సంస్కృతి కళలో ఒకటైన చేనేత కళ ప్రపంచానికే ఆదర్శం. చేనేత దినోత్సవం సందర్భంగా hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
దారాలతో చేనేతన్న చేతి నుండి జాలువారిన కళాఖండాలే మానవాళికి వస్త్రాన్ని అందించాయి. 6 గజాల చీరనేసి అగ్గిపెట్టెలో అమర్చిన ఘనత మన నేతన్నలది. అది వస్త్ర వైభవానికి, నేతన్నల గౌరవానికి ప్రత్యేకత. చేనేత భారత సంస్కృతి సంప్రదాయాలకి స్వదేశీ ఉద్యమ చిహ్నంగా నిలిచిపోయింది. స్వాతంత్ర్య ఉద్యమానికి ఖద్దరు ఇంధనమై ముందుకు సాగింది. చేనేత వృత్తి కాదు, ఒక నినాదం. మనం ధరించే వస్త్రం ఒక స్ఫూర్తి, స్వదేశీ నినాదానికి ప్రతీక, నలుమూలలా ఎగిరే ఆత్మగౌరవ పతాక. ఇది నగరవాసులకు చూపించాలనే కుతూహలంతో ఓ నేతన్న స్వగ్రామం నుండి మగ్గం తెప్పించి కళ్లకు కట్టినట్లు చీర నేయడం చూపించాడు. నగరంలో కూడా ఇప్పుడు చేతితో నేసిన చీరలకు ఆదరణ లభిస్తోంది.
ఆగస్టు 7 చారిత్రాత్మకమైన రోజు. 1905లో ఆ రోజు కలకత్తాలో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. విదేశీ వస్తు బహిష్కరణ చేస్తూ చేనేత మొదలైన దేశీయ ఉత్పత్తులను పునరుద్ధరించాలని ఉద్యమించారు. చేనేత పరిశ్రమకి ప్రభుత్వం చేయూతనందిస్తూ 2015 ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. అగ్గిపెట్టెలో ఇమిడిపోయే 6 గజాల చీరను నేసిన కళా నైపుణ్యం నేతన్నది. ప్రపంచానికి మగ్గంపై నేసిన అద్భుతాలను పరిచయం చేసిన ఘనత భారతీయ నేతన్న సొంతం. తరతరాలుగా చేనేత కుటుంబాలలో వారసత్వ కళగా ఇది కొనసాగుతోంది. నూలు, కాటన్, సిల్కు, పట్టు, నార, పీచులతో అద్భుతమైన వస్త్రాలను మన చేనేత కళాకారులు తయారు చేస్తారు. ఇప్పుడు నగరంలో ప్రత్యేక ప్రదర్శనలు ఏర్పాటు చేసి చేనేత వస్త్రాలు అమ్ముతున్నారు. మోడర్న్ కల్చర్ దుస్తులకు అలవాటైన యువతను కూడా ఆకర్షించే విధంగా చేనేత వస్త్రాలు తయారు చేస్తున్నారు నేతన్నలు. భారతీయ సంస్కృతి అనగానే గుర్తుకొచ్చే మొదటి పదం చీర. ఆ చీర నేయడానికి ఎంతో సమయం పడుతుంది. విజేవైఎస్ హ్యాండ్లూమ్ సంస్థ వారు నగరంలోని గాంధీనగర్లో ప్రదర్శనను ఏర్పాటు చేసి సందర్శకులకు చేనేత ఘనతను వివరిస్తున్నారు.
ఈరోజు యాక్చువల్లీ నేషనల్ హ్యాండ్లూమ్ డే అండి, చేనేత దినోత్సవం. అంటే ఇప్పుడు చాలామందికి తెలియదు, యాక్చువల్లీ మా హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా చాలామందికి తెలియదు నేషనల్ హ్యాండ్లూమ్ డే అని ఒకటి ఉంటుందని చెప్పేసి. సో నేషనల్ యోగా డేతో మన మోదీ గారు ఎలా యోగాని, మన పాత సంస్కృతిని మళ్ళీ తట్టి లేపి అందరికీ అవగాహన కల్పించారో, సో అలాగే మేము కూడా ఈ నేషనల్ హ్యాండ్లూమ్ డే రోజు అందరికీ హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని చెప్పేసి, ఇక్కడ మనకు హైదరాబాద్లో కూడా హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనం తెలియాలి, అది ఎలా పనిచేస్తుందో తెలియాలన్న ఉద్దేశంతో గత 3 నెలల నుండి కష్టపడి యాక్చువల్లీ మా చేనేత మగ్గాన్ని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడే కంచిపట్టు చీర నేత నేసి అందరికీ చూపిస్తూ ఉన్నాము. ఆల్రెడీ ఒక చీర కూడా వచ్చేసింది. సో ఇంకా హ్యాండ్లూమ్స్ని మనం ప్రాపగేట్ చేయాలి. ఇది మన సంస్కృతి, ఇది మన హెరిటేజ్, మన భావి తరాలకు కూడా ఈ హ్యాండ్లూమ్ని పాస్ ఆన్ చేయాలి అన్న ఉద్దేశంతో మన భావితరాలకు కూడా ఈ చేనేత యొక్క కళ గురించి తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఈ మగ్గంని ఇక్కడికి తెచ్చి మనము వీవింగ్ చేసి అందరికీ మా హెరిటేజ్ని చూపిస్తూ ఉన్నాము. అండ్ ఈరోజు మన నేషనల్ హ్యాండ్లూమ్ డేని పురస్కరించుకొని మేము weaving day in our store మేము డిక్లేర్ చేసి వీవింగ్ డేస్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. మా ఊరు నుండి మా వీవర్స్ని కూడా పిలుచుకొని వచ్చాము. సో that ఇక్కడ వచ్చే వాళ్ళు వీవర్స్తో ఇంటరాక్ట్ అయ్యి వీవర్ ఎలా మగ్గం పనిచేస్తుంది, చీర ఎలా తయారవుతుందో కళ్ళ కట్టినట్టుగా చూడొచ్చు అనమాట.
మానవాళికి వస్త్రాన్ని అందించిన నేతన్న బతుకు నేడు ఆధునిక యంత్రాలతో పోటీ పడలేక ఛిద్రమైంది. మువ్వన్నెల జెండా నేసిన చేనేతకు నేడు చేయూత కరువైంది. సనాతన సంప్రదాయాలు కనుమరుగవుతున్న తన సంప్రదాయ వారసత్వ వృత్తిని, కళను కాపాడుకుంటున్న నేతన్న కళ తప్పిపోయిన బతుకు ఈడుస్తున్నాడు. దాదాపు స్వాతంత్ర్యానంతరం కుటుంబాలను వదిలి నేతన్నలు పొట్టచేత పట్టుకుని పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, గుజరాత్లలో బట్టల మిల్లులలో రోజుకు 12 గంటలకు మించి పనిచేస్తూ ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు.
పవర్లూమ్ ఫ్యాక్టరీ ఉత్పత్తి మొదలైన తర్వాత చేనేత పరిశ్రమ కుంటుపడింది. అనేక లోటుపాట్ల కారణంగా చేనేత కుటుంబాలకు గిట్టుబాటు ధర లభించడం లేదు. ముడి సరుకు అందుబాటులో లేకపోవడం, దారం, నూలు, చెట్ల పూల రంగులు కొనుగోలు చేయడానికి ఎంతో దూరం వెళ్లాల్సి వస్తోంది. ఎరువులు, పురుగు మందులు, రసాయనాల ధరలు పెరగడం వల్ల కాటన్ ధరలు విపరీతంగా పెరిగాయి. ఎన్నో ప్రాంతాల్లో పరిశ్రమ కనీస అవసరాలైన స్థలం, నీళ్లు, విద్యుత్ కూడా అందుబాటులో ఉండడం లేదని నేతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేతన్నలు, నేతన్నల కుటుంబాలకు భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నేతన్నకు చేయూతనివ్వడం ద్వారా జిలుగు వెలుగుల చీర శిల్పం మళ్లీ కొత్త సొగసుల్ని సంతరించుకుంటోంది.
ఇది ఒక కళ లాంటిది, కళ కదండి ఇది.
హ్మ్. హ్మ్.
హ్యాండ్లూమ్ పవర్ లూమ్ వచ్చేసి ఒక పర్ డేకి ఒక శారీ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
హ్మ్.
హ్యాండ్లూమ్లో 1 week to 1 month above పడుతుంది ఒక శారీ తయారు చేయడానికి.
ఓకే.
ఆ క్వాలిటీ వేరే ఉంటుందండి.
ఎన్ని టైప్ ఆఫ్ ఎన్ని?
అంటే ఏ రకాలను బట్టి, డిజైన్ పర్పస్ బట్టి ఉంటుందండి మనం తయారు చేసే విధానం అనేది. ఆ డిజైన్ బట్టి మనం ఎక్కువ రోజులు తీసుకుంటుంది అనమాట.
ఓకే.
మనం సింపుల్ శారీ అనుకోండి, ఇప్పుడు ఈ మగ్గంలో వీవ్ చేస్తున్నది ఏదో ప్లెయిన్ శారీ, ఇది ఈ మగ్గం నేస్తే ఒక 1 వీక్లో ఒక శారీ తయారు చేయొచ్చు.
హ్మ్. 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 ఓకే.
దీంట్లో వర్క్ పెట్టే కొద్దీ టైం పడతా పోతుందండి.
ఓకే.
బుట్ట అనుకోండి ఒక 10 days, 10-12 days అలా పడుతుంది. దాంట్లో బ్రోకెట్ స్టైల్ ఫుల్ మొత్తం డిజైన్ కావాలనుకోండి శారీ మొత్తము, అది దాదాపు నెల రోజులు అలా పడుతుంది, నెల నెల పైన కానీ పడుతుందండి.
హ్మ్.
కలర్ డైయింగ్ అనేది వాళ్ళకు ఒక సెక్షన్ ఉంటారండి, డైయింగ్ చేసే వాళ్ళు సపరేట్ వాళ్ళని.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఇది వార్ప్ అనుకోండి, ఇది వైట్ కలర్లో వస్తుంది.
హ్మ్.
ఆ వైట్ కలర్ని మనం కోరిన కలర్ మనం అద్దించుకోవచ్చు. ఆ వార్ప్ వేసే వాళ్ళకి ఇస్తే డైయింగ్ చేసే వాళ్ళకి.
మొత్తం ఎంతమంది వర్క్ చేయాలి ఒక చీర నేయాలి అంటే?
అంటే మొత్తం దీంట్లో చాలా సెక్షన్లు ఉన్నాయండి.
ఓకే.
ఒక తయారు చేసేది అయితే ఒకరు లేదా ఇద్దరు ఉండాలా.
హ్మ్.
పైన మగ్గం నేసేది ఒకరు నేసినా కానీ పైన పోగుపోయినా అక్కడ ఏదో లాగెత్తాలనుకున్నా కానీ ఒక ఇద్దరైతే పని రెండు సులువుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది చాలా వరకు ఒకరే చేసుకుంటారండి.
ఓకే. సో, ఒక్కరు చేసుకుంటే ఎన్ని రోజులు టైం పడతది?
టైం పడుతుందండి, చాలా పడుతుంది.
చాలా టైం పడతది.
వారసత్వ సంపదగా చెప్పుకోదగిన వాటిలో చేనేత వస్త్రాలు రెండో స్థానంలో ఉంటాయి. వివిధ చేనేత ప్రదర్శనల ద్వారా నేతన్నలకు ప్రోత్సాహమిస్తున్న ప్రజలు పూర్తిగా చేనేతకి చేయూత ఇస్తే వారసత్వ సంపదను భావితరాలకు అందజేసిన వారమవుతాం.
నరాలను నూలుగా పోసి తమ రక్తాన్ని రంగులుగా తీర్చిదిద్ది ఒక చీరను నేసే ఘనత నేతన్నది. అయితే భారతదేశంలో ప్రథమ స్థానంలో రైతుల ఘనత ఉంటే రెండవ స్థానంలో మాత్రం చేనేత ఘనత ఉంటుంది. అయితే ఇప్పుడు పవర్ లూమ్స్ రావడం వల్ల హ్యాండ్లూమ్స్కి డిమాండ్ తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న వీవర్స్కి ఒక ప్రదర్శన లాగా ఎక్స్ప్లోర్ చేయడానికైతే హ్యాండ్లూమ్ సంస్థ వారు ఇక్కడికి మగ్గాన్ని తీసుకొచ్చి, గ్రామం నుండి ఒక మగ్గాన్ని తీసుకొచ్చి వీవర్స్కి చూపెట్టడం జరుగుతుంది. ఒక చీర నేయడానికి ఎంత కష్టం ఉంటుంది, దానికి ఎంత అవసరం అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించడం ఎంతో గర్వకారణమని చెప్పుకోవచ్చు. అయితే మన భారతదేశం పట్టు చీరని ఒక అగ్గిపెట్టెలో పట్టించిన ఘనత మన భారతదేశానిది. అయితే ఆ ఘనత అనేది ఈ రోజు చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే చేనేత సంస్థకి అండగా ఉండడానికి రాష్ట్రం ఎంతో సహకరిస్తుంది. అయితే ప్రస్తుతం కూడా హ్యాండ్లూమ్స్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయడానికి, ఆ బట్టలని మళ్ళీ పునరుద్ధరించడానికి, భావితరాలకి కూడా ఈ బట్టలు అందించడానికి రాష్ట్రం ఇంకా సహకరించాలని నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
అమ్మపాలను శిశువుకు అందించేందుకు ఆధునిక సమాజంలో మహిళలు కొంత వెనకడుగు వేస్తున్నారు. ఫలితంగా ఇటు తల్లులు అటు పిల్లల ఆరోగ్యాలపై పెను ప్రభావం పడుతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల అవగాహన సదస్సులు నిర్వహించారు. ఆయా అంగన్వాడీ కేంద్రాల పరిధిలోని కార్యకర్తలు, పర్యవేక్షకులు బాలింతలకు వారం రోజుల పాటు శిశువులకు తల్లిపాల ఆవశ్యకతపై చైతన్యం కల్పించారు.
తల్లిపాలు అమృతం కన్నా మిన్న అంటారు. పిల్లలకు ఎలాంటి రోగాలు దరిచేరకుండా తల్లిపాలు రక్షిస్తాయి. అలాంటి తల్లిపాల పట్ల అవగాహన కల్పిస్తూ నగరంలోని పలు అంగన్వాడీ కేంద్రాల్లో బాలింతలకు, గర్భిణీలకు తల్లిపాల ప్రాముఖ్యతను వివరిస్తూ వారోత్సవాలు నిర్వహించారు. ఇందుకోసం రోజువారీగా ప్రణాళికలు సిద్ధం చేసి అమలు చేశారు. శిశువుకు తల్లిపాలు ఇవ్వకపోవడంతో తల్లి బిడ్డలు ఇద్దరూ వివిధ రోగాల బారిన పడుతుండటంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు తల్లిపాల ప్రాముఖ్యతపై చైతన్య కార్యక్రమాలు నిర్వహించారు.
తల్లిపాల వారోత్సవాలు ప్రోగ్రాము నిర్వహించి మదర్స్ అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఆగస్టు 1 రోజు అందరికీ VHND అనే మీటింగ్ కండక్ట్ చేసి మా దగ్గరికి వచ్చే మదర్స్ ప్రెగ్నెంట్ కానీ లాక్టేటింగ్ కానీ తల్లిపాల గురించి అవేర్నెస్ ఇచ్చాము. సెకండ్ డే రోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా మేము విజిట్ చేసి అక్కడ రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళకి కూడా మేము పుట్టిన వెంటనే తల్లిపాల పట్టించాలి అని చెప్పేసి తల్లిపాల ప్రాముఖ్యత గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే థర్డ్ రోజు ఫోర్త్ రోజు శామ్ మ్యామ్ పిల్లలు అంటే బరువు తక్కువ ఉన్న పిల్లల ఇండ్లకి వెళ్ళి వాళ్ళకి కూడా మేము అవేర్నెస్ ఇచ్చి అంటే 6 నెలల వరకు తల్లిపాలు ఇచ్చి 6 నెలల నుంచి తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారం ప్రారంభించాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే సిక్స్త్ రోజు ఏమో హ్యాండ్ వాష్ గురించి డెమాన్స్ట్రేషన్ చేసి చూపించడం జరిగింది. దాంట్లో 7 స్టెప్స్ ఉంటాయి, అది ఏ రకంగా చేయాలి అనేది కూడా మా దగ్గరికి వచ్చిన పిల్లలందరికీ కూడా తెలియచేయడం జరిగింది. అలాగే సెవెంత్ ఈ రోజు లాస్ట్ రోజు SHG అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్ అందరినీ పిలిచి ప్లస్ వాళ్ళతో పాటు మదర్స్ని కూడా పిలిచి మాతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ ఆశా వర్కర్ని అందరినీ కూడా మేము ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ఈ తల్లిపాల ప్రాముఖ్యత గురించి అంటే తల్లిపాలు పట్టడం వల్ల లాభాలేంటి నష్టాలేంటి పట్టకపోవడం వల్ల అనేది అన్నిటి గురించి కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని చేయడం జరుగుతుందండి.
శిశువు పుట్టిన వెంటనే తల్లిపాలు పట్టాలని, అవి పిల్లలకు ఎంతో శ్రేష్టమైనవని వివరిస్తూ రోజుకో కార్యక్రమంతో వారోత్సవాలు నిర్వహించారు. ఆగస్టు 1 నుంచి 7 వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ఈ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. పిల్లలకు బొప్పాయి, పాలకూర, సూరకాయ వంటివి తింటే తల్లిపాలు వస్తాయని అంగన్వాడీ కార్యకర్తలు వివరిస్తున్నారు. శిశువుకు మాంసకృత్తులు, కొవ్వులు, పిండి పదార్థాలు, ద్రావాలన్నీ తల్లిపాల నుంచి అందుతాయని, మొదటి 6 నెలలు తల్లిపాలే బిడ్డకు అమృతాహారంగా ఉపయోగపడతాయని తల్లులకు అవగాహన కల్పించారు. తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు అంటూ నగరంలోని అంగన్వాడీ కేంద్రాల్లో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించి గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కల్పించారు శిశు సంక్షేమ శాఖ అధికారులు. రోజుకో కార్యక్రమంతో వారికి తల్లిపాల ప్రాముఖ్యతతో పాటు పోషకాహారాలు అందించారు.
అంగన్వాడీకి వస్తాను. నెక్స్ట్ ఒక రోజు కూడా రాకపోతే టీచర్ అవాయిడ్ చేస్తుంది, ఎందుకు రావట్లేదు అని. రండి, మీ హెల్త్ కోసమే కదా మేము చేస్తూ చూస్తున్నాము. రోజు ఎగ్, పాలు, రైస్, పప్పు అన్నం, ఒక్కొక్కసారి సాంబార్, మాకు ఏదైతే కలుగుతుందో అది చేసి పెడతారు ఆయమ్మ అండ్ టీచర్స్. మాకైతే ఇప్పటి వరకు ఏం తక్కువ చేయలేదు. 6 మంత్స్ వరకు తల్లిపాలు కంపల్సరీ పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి పిండి మిల్క్ లో కలిపి పెట్టండి అని చెప్తారు. బలామృతం ఆ పిండి ఇస్తారు, పాలల్లో కలిపి బేబీకి కొంచెం పెట్టండి, హెల్తీగా ఉంటది అని చెప్తారు.
1 మంత్ నుంచి వెళ్ళి ఇక్కడ నేమ్ రాయించామండి. మాకు రోజు టీచర్ పాలు, ఎగ్గు, పప్పు అన్నం అన్నీ తీసుకొని వెళ్తాము. ఒక్కరోజు కూడా రాకపోయినా కానీ టీచర్ ఎందుకు రావట్లేదు, మీ హెల్త్ గురించే కదా చెప్తున్నాము, వచ్చి రోజు తినేసి వెళ్ళండి అని మంచిగా చెప్తుంది. తల్లిపాలు వచ్చేసి 6 మంత్స్ వరకు ఇవ్వాలి. అలాగే కొంచెము అంటే ఇక్కడ అంగన్వాడిలో మాకు పిండి ఇస్తారండి, అది కొంచెం కొంచెం బేబీకి తినిపించాలి, ఎలా తినిపించాలి అనేది మాకు.
ఆగస్టు 1న అన్ని అంగన్వాడీ కేంద్రాలు, మినీ కేంద్రాల్లో గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, కౌమార దశ బాలికలు, కుటుంబాలకు తల్లిపాల ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. ఆగస్టు 2న అంగన్వాడీ కేంద్రాలు, ఉప కేంద్రాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి తల్లిపాలపై అవగాహన సదస్సులు నిర్వహించారు. తల్లులకు పాలిచ్చే బాధ్యత, విధానం, పాల ప్రత్యామ్నాయాలను వివరించారు. ఆగస్టు 3న చిన్నారులకు కేంద్రాల్లో అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించి అనుబంధ పోషకాహారం అందించారు. ఆగస్టు 4, 5, 6 తేదీల్లో 6 నుంచి 24 నెలల వరకు వయస్సు ఉన్న పిల్లల ఇంటిని సందర్శించి పిల్లల బరువుపై తల్లులకు అవగాహన కల్పించారు. చేతుల శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రాధాన్యతను వివరించారు. ఆగస్టు 7న మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులతో సమావేశం నిర్వహించి పిల్లలు, మహిళల శ్రేయస్సు కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ప్రోగ్రామ్ వచ్చి ఆగస్ట్ 1 నుంచి ఆగస్టు 7 వరకు ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా ప్రాముఖ్యత ఏమిటంటే ప్రతి ఒక్క 9 మంత్ ఇంటింటికి వెళ్ళి హౌస్ విజిట్ చేసి వాళ్ళకి విజిట్ చేశాము. నెక్స్ట్ వచ్చి మళ్ళీ 1-2 డేస్ పిల్లలు మదర్స్ వాళ్ళు హాస్పిటల్కి కూడా వెళ్ళి వాళ్ళకు కూడా వెళ్ళి విజిట్ చేశాము. పిల్లలు ఎలా పాలు పట్టాలి, ఈ ముర్రుపాల వల్ల ప్రాముఖ్యత ఏమిటంటే వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దాంట్లో ఒకటి 1000 డేస్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. 1000 డేస్ అంటే ప్రెగ్నెంట్ గర్భవతి అయిన ఫస్ట్ మంత్ నుంచి 2.5 ఇయర్ వరకు ఉండే డేస్నే 1000 డేస్ అంటాము. ఈ 1000 డేస్ ప్రతి ఒక్క మదర్కి తల్లికి చాలా ప్రాముఖ్యత.
తల్లిపాల వారోత్సవాలు అంగన్వాడీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే తల్లిపాలు తాగిస్తే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. తల్లిపాలతో పిల్లలకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలు తల్లిపాల ఆవశ్యకతను తల్లులకు వివరించి అవగాహన కల్పించారు.
తల్లిపాలు బిడ్డకు ఎంతో శ్రేష్టమని అంటారు. తల్లి బిడ్డలను రోగాల బారిన పడకుండా తల్లిపాలు రక్షిస్తాయి. అటువంటి తల్లిపాల పట్ల నగరంలోని అంగన్వాడీ కేంద్రాల్లో వారోత్సవాలు నిర్వహించారు. గర్భిణీలకు, బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శిశు సంక్షేమ శాఖ అధికారులు తల్లిపాలు ముద్దు, డబ్బాపాలు వద్దు అంటూ చైతన్య కార్యక్రమాలను నిర్వహించారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.
వాచీలు, సెల్ ఫోన్లు లేని సమయంలో స్థానిక ప్రజలకు సమయం తెలియాలంటే క్లాక్ టవర్సే దిక్కు. ప్రధాన కూడళ్ల దగ్గర ఏర్పాటు చేసిన క్లాక్ టవర్స్ దగ్గర మోగే గంట శబ్దం విని సమయం తెలుసుకునేవారు పెద్దలు. అలాంటి చరిత్ర కలిగిన క్లాక్ టవర్స్ కి పూర్వ వైభవం తెచ్చుకునేందుకు పూనుకున్నప్పటికీ కొన్ని చోట్ల నిర్వహణా లోపాల వల్ల వాటి ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడుతున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. చాలా చోట్ల చెత్తా చెదారంతో పాటు పావురాల కారణంగా క్లాక్ టవర్స్ అధ్వానంగా తయారయ్యాయి. నగరంలో క్లాక్ టవర్స్ వద్ద నెలకొన్న పరిస్థితులపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
హైదరాబాద్ అంటేనే లెక్కకు మించిన చారిత్రక నిర్మాణాలు గుర్తొస్తాయి. నగరంలో కనిపించే క్లాక్ టవర్స్ అలనాటి నగర వైభవాన్ని గుర్తు చేస్తాయి. చేతి గడియారాలు లేని సమయంలో నాటి పాలకులు క్లాక్ టవర్లు ఏర్పాటు చేశారు. దేశ విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఆ గడియారాలు నిర్వహణ లోపం వల్ల పనిచేయకుండా పోతున్నాయి. చుట్టుపక్కల ఉన్న పావురాలు, గబ్బిలాలు లాంటి పక్షులు క్లాక్ టవర్లపై వాలడంతో అవి పనిచేయడం లేదు.
I think new generation doesn't know very much about this. It's a great thing. Nowadays we are having so many options like mobiles and watches and all these things. But in the old time, the clock tower was the only option to see the time.
So we must respect the historical things and we must protect this. I am also requesting to the government to focus over the whatever historical things and these properties are we are having, we must protect this.
Clock towers కి పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రభుత్వం పనులు మొదలుపెట్టింది. కానీ నిర్వహణ లోపాల వల్ల కొన్ని చోట్ల రాజధాని రాజస్థాన్కి ప్రతీకగా వెలుగొందిన క్లాక్ టవర్స్ ప్రస్తుతం వాటి ఉనికిని కోల్పోయే ప్రమాదంలో ఉన్నాయి. సిటీలో ప్రధాన కూడళ్ల దగ్గర క్లాక్ టవర్లు ఉన్నాయి. Charminar, Secunderabad, Shalibanda, Khilwat, Kachiguda railway station, Nampally railway station, Falaknuma, Chowmahalla palace, Monda market, Abids చౌరస్తాల్లో clock towers ఉన్నాయి.
ఇది 1935లో కట్టినారు. ఇది మొజంజాహి మార్కెట్. దీంట్లో క్లాక్ టవర్, ఇది క్లాక్ ఉంది. ఆ టైంలో ఆ రోజులు జనాల దగ్గర వాచ్ లేకుండేది కదా. అప్పుడు పరిపాలన చేసిన రాజు అంటే అది ఇస్మాయిల్ అలీ పాషా. ఇది మనిషి దగ్గర వాచ్ లేదు, జనాలకి టైం ఇది చూడడానికి హెల్ప్ఫుల్ అవుతుంది అని. చార్మినార్లో కూడా పైన ఉంది, అది వాచ్ ఉంది క్లాక్ టవర్ మీద. ఇప్పుడు మీరు సికింద్రాబాద్ పోతే కూడా అక్కడ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ లాల్ బహదూర్ స్టేడియం కూడా ఉంది. మీకు క్లాక్ జనాలకి లేకుంటే, అది వాచ్ లేకుంటే, ఇది మనం హెరిటేజ్ బిల్డింగ్ ఉంది కదా, ఇది మనం కాపాడుకోవాలి. ఇది వాచెస్ మంచి ఉంటుంది, జనాల కోసం మంచిది. హెరిటేజ్ బిల్డింగ్ ఉంది కదా అది.
సికింద్రాబాద్ లో ఉన్న క్లాక్ టవర్ బ్రిటిష్ కంటోన్మెంట్ ప్రగతికి చిహ్నంగా 1896లో ఏర్పాటు చేశారు. దేశంలోనే ఎత్తైన టవర్లలో ఇది మూడవది. దీనికి 2005లో హెరిటేజ్ అవార్డు కూడా దక్కడం విశేషం. ప్రభుత్వం మరమ్మతులు చేసి రంగులు వేసి ఆయా కట్టడాలకు భద్రత ఏర్పాటు చేసినప్పటికీ పక్షులు క్లాక్ టవర్ల మీదే నివాసం ఉంటూ గడియారాలను పనిచేయకుండా చేస్తున్నాయి. అయితే ఇలాంటి చారిత్రక వారసత్వ సంపద కాపాడుకోకపోతే వాటి గురించి పుస్తకాల్లో చదవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎంతో చరిత్ర కలిగిన క్లాక్ టవర్స్ ని కాపాడుకోవాల్సిన అవసరం మనతో పాటు ప్రభుత్వాలకు కూడా ఉందని కొందరు వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
క్లాక్ టవర్స్ మన చరిత్రకి ప్రతీకలు. సెల్ ఫోన్లు, వాచ్ లేని సమయంలో సమయం చూడాలంటే ఉన్న ఏకైక మార్గం క్లాక్ టవర్స్. సమయం చూడరాని వారు కూడా ఆ గంట శబ్దం విని సమయం తెలుసుకునేవారు. అలాంటి చరిత్ర గల క్లాక్ టవర్స్ కి పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రయత్నాలు జరిగినప్పటికీ వాటి నిర్వహణ విషయంలో మాత్రం నిర్లక్ష్యం కనిపిస్తుంది. దీంతో క్లాక్ టవర్స్ ఉనికి కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి. చారిత్రక వారసత్వ సంపద కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఎంతైనా ఉంది. లేదంటే వాటి గురించి పుస్తకాల్లో చదివే పరిస్థితి ఏర్పడుతుంది. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో ప్రియాంక, hmtv Hyderabad.
RTC బస్సుల్లో ప్రయాణం సుఖం, సురక్షితమంటూ అధికారులు ఒకవైపు ప్రకటిస్తూనే ఉన్నారు. మరోవైపు బస్సులకు సమయపాలన లేకుండా పోతుంది. వేళకు సరిగ్గా బస్సులు రావన్న ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. హైదరాబాద్ సిటీలో బస్సు ప్రయాణం అంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు ప్రయాణికులు. వివిధ పనుల నిమిత్తం నగరానికి వచ్చే వారితో పాటు ఉన్నత విద్య కోసం, ఉద్యోగాల కోసం వచ్చిన వారంతా సిటీ బస్సుల్లోనే ప్రయాణిస్తుంటారు. ఇలాంటి వారికి రవాణా కష్టాలు తప్పడం లేదు. ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా ఆర్టీసీలో మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. ఇది మహిళలకు సంతోషం కలిగించినప్పటికీ సమయానికి బస్సులు నడపడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు.
హైదరాబాద్ సిటీలో ఆర్టీసీ బస్సు ప్రయాణం పెద్ద సమస్యగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాలకు చెందిన ఎంతో మంది ఉపాధి కోసం, చదువులు, ఇతరత్ర పనుల కోసం హైదరాబాద్ సిటీలో నివసిస్తున్నారు. నగర శివారులో ఉంటూ ఆర్టీసీ బస్సులో రాకపోకలు కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సైతం ఉచితంగా బస్సు పాసులు ఇస్తూ ఉండటంతో వారంతా ఆర్టీసీ బస్సుల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. ప్రభుత్వం కల్పించిన ఉచిత ఆర్టీసీ సౌకర్యం ఎంతో బాగుందని అంతా సంతోషించారు. కానీ సమయానుకూలంగా బస్సులు నడపటం లేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హయత్ నగర్, ఉప్పల్, ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం, బడంగ్పేట్, మీర్పేట తదితర ప్రాంతాలకు చెందిన ఎందరో నిత్యం కోటి మీదుగా హైటెక్ సిటీ, మాదాపూర్, రాయదుర్గం, కొండాపూర్ ప్రాంతాల్లోని కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వచ్చి వెళుతూ ఉంటారు. వీరితో పాటు ఇక్కడి సాఫ్ట్వేర్ కంపెనీల్లో యువత ఎక్కువ సంఖ్యలో విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. మెట్రో రైలు సౌకర్యం ఉన్న మార్గాలలో ప్రయాణం సాగించే వారికి ఇబ్బందులు లేకపోయినప్పటికీ రోడ్డు మార్గంలో బస్సు ప్రయాణం చేసేవారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కోటి నుంచి హైటెక్ సిటీ రావాలంటే 127 నంబర్ బస్సు లేదంటే 222 నంబర్ బస్సులో మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుంది. కార్యాలయాలు లేదా ఇతర పని వేళలకు అనుగుణంగా ఈ మార్గంలో బస్సులు నడపడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు.
ఇప్పుడు రోజు ఇంతే లేట్ వస్తుందండి.
ఎప్పటి నుండి అంటే?
ఇప్పుడు బస్సులు ఫ్రీ ఎప్పటి నుంచి అయినాయో ఫుల్ బస్సుల రద్దీ అంటే తగ్గట్లేదు అసలు. బస్ స్టాప్ కూడా లేదు, కానీ ఇక్కడ ఆపుతారు.
హ్మ్.
ఈ సిగ్నల్ దగ్గర అయితే ఆపుతారు బస్సు. వర్షం వచ్చినప్పుడు తడవాలా, ఎండకి ఎండాలా, బస్ స్టాప్ ఒకటి లేదు, ఏది లేదు. కంప్లైంట్ ఇద్దామంటే ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలో మాకు తెలియదు. ఇక నేను 3 years నుంచి చేస్తున్నా ఇక్కడ జకాటాలో.
ఎన్ని నిమిషాలకు బస్సొస్తది?
హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉంటుంది అండి ముందు.
హ్మ్.
ఇప్పుడు 2 hours అయినా కూడా రావట్లేదు. ఇప్పుడు 4 బస్సెస్ వెళ్ళినాయి.
హ్మ్.
ఇప్పుడు 6:30 నుంచి ఉన్నాం అక్కడ లకడికపల్లి దగ్గర, కానీ ఒక్కసారి 4 బస్సులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ మిగతా టైంలో ఎన్ని పోతాయంటే అన్ని పోతాయి.
హ్మ్.
మేము ఇక్కడ నిలబడ్డాం అనుకో, అటు సైడ్కి వెళ్ళి 5-6 బస్సులు పోతాయి, ఇటు సైడ్ ఉండవు.
హ్మ్.
అటు సైడ్ ఉన్నప్పుడు ఇటు సైడ్ నుంచి పోతాయి.
హుహు.
ఒక్క సైడే వెళ్తున్నాయి ఇంకా బస్సులు. వెళ్తే అటు వెళ్తే, వెళ్తే ఇటు వెళ్తాయి. మా అవసరానికి మాత్రం ఇది రావట్లేదు. అందులో రేట్లు టూ మచ్ పెట్టారండి.
హ్మ్.
60 రూపీస్ అంట ఇక్కడికి వెళ్ళి 55 ఏమో కోటికి. ఈ కమాన్కి 15 రూపీస్ తీసుకుంటున్నారు.
హ్మ్.
సరే కమాన్ అంటే తీసుకుంటాం, అక్కడికి వెళ్ళి కూడా బస్సులు లేవు మాకు కోటి వెళ్ళాలంటే.
హ్మ్.
మరోవైపు కోటి కొండాపూర్ మార్గంలో లేడీస్ స్పెషల్ బస్సు ఏర్పాటు చేశారు. అయినా బస్సులో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కుతున్నారు. మిగతా ప్రయాణికులు గంటల తరబడి బస్టాపులో వేచి చూసినా బస్సులు ఆలస్యంగా రావడం, ప్రయాణికులతో నిండి ఉండడంతో ప్రైవేట్ క్యాబులు, ఆటోల్లో, ఇతర వాహనాలలో ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని పలువురు వాపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో నిల్చోడానికి బస్టాపులు సైతం లేక, కూర్చోడానికి చైర్స్ లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పటికైనా ఆర్టీసీ ఉన్నతాధికారులు స్పందించి కోటి నుండి కొండాపూర్ మార్గంలో రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుండి నగరంలోని పలు ప్రాంతాల్లో బస్సులు ఆలస్యంగా వస్తున్నాయని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మనమైతే బంజారాహిల్స్ కమాండ్ దగ్గర ఉన్నాం. ఇటువైపుగా కోటి టు కొండాపూర్ వెళ్లే బస్సు అయితే ఆలస్యంగా వస్తుందని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. సాయంత్రం వేళల్లో మరియు ఉదయం వేళల్లో కూడా బస్సులు అలాగే ఆలస్యం వస్తున్నాయని, అవసరం లేకుండా ఒకటేసారి 4-5 బస్సులు వస్తుండటంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నట్లుగా తెలియజేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఇటు కోటి టు కొండాపూర్ ఉన్న బస్ స్టాప్స్లలోనైతే కనీస వసతులు కూడా లేని పరిస్థితి అయితే నెలకొంది. ఇక్కడ కూర్చోవడానికి బెంచ్లు కానీ నిల్చోవడానికి అసలు ఏమాత్రం సౌకర్యం లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ వర్షం వచ్చినప్పటికీ ఎండ కొట్టినప్పటికీ కూడా అలాగే నిల్చోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నందున అధికారులు ఇప్పటికైనా వీటిపైన చర్యలు తీసుకొని కనీసం బెంచ్లు వసతులైనా కల్పించాలని మరియు బస్సులు త్వరగా వచ్చేలా చూడాలని అయితే ప్రయాణికులు తెలియజేస్తున్నారు, కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
తాగునీటి కోసం తంటాలు పడుతున్నారు. చుక్క నీరు కావాలంటే అర్ధరాత్రి వరకు వేచి చూసే పరిస్థితి. అయినా పుష్కలంగా నీరు దొరుకుతుందనే ఆశ లేదు. అరకొరా నీటితో అక్కడి జనాలు నానా అవస్థలు పడుతున్నారు. మంచినీరు అందించేందుకు నిర్మిస్తున్న రిజర్వాయర్ ఏళ్లు గడుస్తున్నా పూర్తి కాకపోవడంతో అష్టకష్టాలు పడుతున్నారు. ఒకవైపు పనులు నత్తనడకన సాగడం, మరోవైపు నీటి సరఫరా సరిగా జరగకపోవడంతో బోరబండ ప్రాంతంలోని పలు బస్తీవాసులు మంచినీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
బోరబండలోని పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలకు గోదావరి జలాలే ఆధారం. ఆ జలాలను శేరిలింగంపల్లి నుంచి ఆయా ప్రాంతాలకు సరఫరా చేస్తారు. ఎన్ఆర్ఆర్ పురం కాలనీ సైట్ 2లోని ఎస్పీఆర్ హిల్స్ సెక్షన్ 6 ML సామర్థ్యం గల రిజర్వాయర్ ద్వారా తాగునీరు అందిస్తున్నారు. ఈ ప్రాంతంలో దాదాపు 15,000కు పైగా నివాసాలున్నాయి. వీరందరికీ ఈ నీరు ఏమాత్రం సరిపోవడం లేదు. దీంతో ప్రజలకు తాగునీరు అందించేందుకు ఎస్పీఆర్ హిల్స్ 1 ML సామర్థ్యంతో మరో చిన్న రిజర్వాయర్ నిర్మించారు. అయితే బస్తీల సంఖ్య పెరగడం, జనాభా గణనీయంగా పెరగడంతో ఆ రిజర్వాయర్ సామర్థ్యం సరిపోవడం లేదు. 4 రోజులకొకసారి అధికారులు నీటిని సరఫరా చేస్తున్నారు. అది అర్ధరాత్రి దాటిన తర్వాత నీటిని సరఫరా చేయడంతో నీళ్లు పట్టుకోలేకపోతున్నామని స్థానికులు వాపోతున్నారు.
5 డేస్కి ఒకసారి వస్తుంది. ఆ ఇచ్చిన రోజు కూడా ఏ నైట్ ఇప్పుతాడో తెలియదు. అందరు డ్యూటీలోకి వచ్చి పడుకుంటారు, ఆ టైంలో ఇప్పుతాడు. కొందరు పట్టుకుంటారు, కొందరు పట్టుకోరు. కరెక్ట్ టైం అంటూ ఉండాలి. 4 డేస్కా 3 డేస్కా కరెక్ట్ టైం అంటూ పెడితే బాగుంటుంది. అదే కొత్త వాటర్ ట్యాంక్ కడుతున్నారు కదా, అది ఓపెన్ చేపిస్తే బాగుంటుంది అని. అది ఆ వాటర్ ప్రాబ్లం అంటే అప్పటి నుంచి ఉంది కదా అండి, ఇప్పుడు మేము ఏం చేయలేము, ఇచ్చినప్పుడు 1 అవర్ కన్నా ఎక్కువ ఇవ్వలేము అని చెప్తున్నారు.
ప్రస్తుతం ఉన్న రిజర్వాయర్ సామర్థ్యం సరిపోకపోవడంతో ప్రభుత్వం ఎస్పీఆర్ హిల్స్ లోని 3 ML సామర్థ్యంతో మరో రిజర్వాయర్ నిర్మాణం చేపట్టారు. గడిచిన వేసవి కాలానికి దాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని అధికారులు చెప్పినా నేటికి నిర్మాణ పనులు పూర్తి కాని పరిస్థితి ఏర్పడింది. కొత్తగా నిర్మిస్తున్న రిజర్వాయర్ అందుబాటులోకి వస్తేనే ఆ ప్రాంత ప్రజల నీటి కష్టాలు తీరనున్నాయి. రిజర్వాయర్ పనులు దాదాపుగా పూర్తయ్యాయి. నీటిని పంప్ చేసేందుకు 270 HP మోటార్లు ఏర్పాటు చేశారు. కానీ పంపింగ్ కేంద్రం నుంచి రిజర్వాయర్ వరకు పైప్ లైన్ పనులు మాత్రం మిగిలిపోయాయి.
ఈ రోజు మార్చి రోజు ఇదివరకు వచ్చేటి, ఇప్పుడు వచ్చి ఇన్నాళ్ళైనా కానీ నీళ్ళ బాధ ఇప్పుడే. మాకు ఈ గల్లీలో ఒక బోర్ లేదు, అటు సైడ్ అన్న బోర్లు ఉన్నాయి, ఈడ బోర్లు లేవు. 4-5 రోజులు రాకపోతే మాకు ఏమి ఎక్కడెక్కడ ఎండిపోతాయి. మొన్ననే పోయి వచ్చినాం ఆఫీస్కి, వస్తే అమ్మా రోజు మార్చి రోజు వస్తాయిలే అన్నారు. ఈ 5-6 నెలల సంవత్సరం నుంచి కూడా ఈ 2-3 రోజులకు ఒకసారి, 4-5 రోజులకు ఒకసారి, రోజు మార్చి రోజు 2 రోజులకు ఒక్కసారి అన్న మినిమం రావాలా. ఓ గంట గంటన్నర అన్న వదలాల, ఇంత వస్తుంది. ఇగో ఈ సైడ్ అన్ని మోటార్లు వేసుకుంటారు, మా కింద ఉన్న వాళ్ళకి ఇంత లావు వస్తుంది, నిండవు మాకు. మరి వాళ్ళు వచ్చి చూసుకోవాలి కదా. ఇప్పుడు మేము కింద ఉన్నాం, ఏం సుఖం, ఆ నీళ్ళు రావట్లేవు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, పైన మేము మోటార్లు ఎత్తారు మాకు రావట్లేవు అంటే, మాకు అసలు రావట్లేవు అని వాళ్ళు అంటారు. మాకు కింద ఉన్న వాళ్ళకి రావట్లేవు. ఆ మోటార్లు వేసుకోవడము ఇవన్నీ వాళ్ళు చెక్ చేయాలి కదా. మరి మా కింద ఉన్నాము రావు, వాళ్ళు ఇంతలా మోటార్లు వేస్తే మాకు ఏళ్ళు దొడ్డు రావట్లేదు నీళ్ళు. అది వాళ్ళు వచ్చి చూసుకోవాలి కదా.
నీటి కటకటతో బోరబండ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రిజర్వాయర్ పనులు త్వరగా పూర్తి చేసి తమ నీటి కష్టాలు తీర్చాలని స్థానికులు కోరుకుంటున్నారు.
బోరబండ ప్రజలను నీటి కష్టాలు వెంటాడుతున్నాయి. బోరబండలో దాదాపు 50 కాలనీలు ఉంటే ఒకే ట్యాంక్ను ఏర్పాటు చేసి వారికైతే నీరు సరఫరా చేస్తున్నారు. అయితే 4-5 రోజులకు ఒకసారి నీరు వస్తున్నా ఏ టైంలో వస్తున్నాయో తెలియక కాలనీ వాసులు అయితే తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. నీటి కష్టాలు తీర్చడానికి కొత్త రిజర్వాయర్ ఏర్పాటు చేసినప్పటికీ పనులు మాత్రం నత్తనడక సాగుతున్నాయి. ఇప్పటికైనా ఈ ట్యాంక్ పనులు పూర్తి చేసి వారి నీటి కష్టాలు తీర్చాలని కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రమేష్, hmtv Hyderabad.